Sankranti పండగ సందర్భంగా పిండి వంటలు పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నారు. గతంలో కంటే ఈసారి పండుగకు ఎక్కువ ఐటమ్స్ చేస్తున్నామని, ఆర్డర్లపై తయారు చేస్తున్నామంటున్న పిండి వంటల తయారీ కేంద్రం నుండి మా వరంగల్ ప్రతినిధి మంద Salman face to face.
Sankranti పండుగ అనగానే పిండి వంటలు గుర్తుకొస్తాయి. ఉమ్మడి కుటుంబంలో అనేక మంది ఒకే దగ్గర కూర్చొని పిండి వంటలు చేసుకునే సంస్కృతి ఉండేది. నేటి తరం మాత్రం పిండి వంటలు చేసుకునేందుకు సమయం దొరకక పిండి వంటల కేంద్రాల వద్ద బారులు తీరిన దృశ్యాలు ఎన్నో కనబడుతున్నాయి.
క్వాలిటీ అండి మాది మెయిన్గా. మేము ఒకరోజు వాడిన ఆయిల్ వాడడం, శుభ్రంగా చేస్తాము. అదే కస్టమర్లను కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా భావించి నాణ్యమైనవి అన్నీ వాడి మంచి క్వాలిటీగా చేస్తాము. అందరు అంటుంటారు అనమాట, మా ఇండ్లలో మానేసినాము మేమే బాగుంటున్నాయని అందరు.
అంటే ఎలాంటి కొత్త వస్తువులను తయారు చేస్తున్నారు?
చిరుధాన్యాలతో కూడా అడుగుతారండి. మేము రాగి గారెలు చేస్తాం, రాగి మురుకులు చేస్తాం, రాగి లడ్డు చేస్తాము, అవిసె లడ్డు చేస్తాము. అవన్నీ స్పెషల్గా అనమాట. అవి అవి కూడా రెగ్యులర్గా ఉంటాయి. అట్లాంటివి కూడా ఇష్టపడుతుండ్రు చేసి కొత్తగా. ఫస్ట్ ఒకరిద్దరు అడిగిండ్రు మాకు షుగర్ మేడం అడగండి, చేయండి చేయండి ప్లీజ్, మా కోసం ఆలోచించరా అంటే అట్లా స్టార్ట్ చేసిన దాన్ని ఇప్పుడు కంటిన్యూగా చేయాల్సి వస్తుంది. అవి కూడా ఎక్కువ ఇష్టపడతారు, బాగున్నాయి మేడం, మంచిగా ఉంటున్నాయి రాగి గారెలు, రాగి మురుకులు అట్లాంటివన్నీ చేస్తున్నాం.
ఇక్కడ తయారు చేసే ఈ యొక్క పిండి వంటలు అంటే ఇతర దేశాలకు కూడా ఆ ఆర్డర్స్ వచ్చేది అనేది ఒకటి ఉంది. అంటే ఇది నిజమా మేడం?
అవునండి, చాలా అండి. ఇప్పుడు ఇప్పుడు టెన్ డేస్ నుండి ఒక నలుగురు ఐదుగురు పిల్లలు మాకు అవి కార్గోలు కొరియర్ చేయడమే సరిపోతుంది. ఆర్టీసీ కార్గోది కూడా ఉంది కదా, ఈరోజు ఈరోజు చేస్తే ఈరోజు వెళ్ళిపోతున్నది వాళ్ళకి. మేము హైదరాబాద్కి కూడా రోజు డైలీ అవి ప్యాక్ చేయడమే సరిపోతుంది. అన్ని అంతటికీ అన్ని సిటీలకు పంపిస్తాం, ఆల్ ఇండియాలో, అవుట్ ఆఫ్ కూడా.
ఎంతమంది ఈ యొక్క పనిలో నిమగ్నమయ్యారు? అంటే ఆ వారికి అంటే ఆ ఏ టైంకి వచ్చి ఏ టైంకి వెళ్తున్నారు? అంటే వాళ్ళు తినే సమయం ఏమైనా దొరుకుతుందా ఇప్పుడు పండుగ సీజన్లో?
అస్సలు లేదండి, పాపం అందరూ మాకు ఇదే పండగ అయిపోతుంది అని అంటున్నారు. పొద్దున ఎయిట్కి వస్తున్నాండి. మామూలుగా రెగ్యులర్ టైం అయితే టెన్ టు సిక్స్ అండి, కానీ ఇప్పుడు పొద్దున ఎయిట్కి వస్తే రాత్రి ఎయిట్ వరకు చేస్తుండ్రు. చేసినా ఇక అందరికీ సాటిస్ఫాక్షన్ అంటే ఫైవ్ కేజెస్ అడిగిన వాళ్ళకి టూ కేజెస్ అట్లా సర్దుకోండి, మళ్ళీ నెక్స్ట్ రాండ్రి, కానీ ఇప్పుడు అందరికి ఇవ్వాలి కదా అని చెప్పి ఇవ్వాల్సి వస్తుంది.
అందరికీ నమస్కారం. ముందుగా తెలంగాణ ప్రజలకు తెలంగాణ శ్రీనిధి telangana pindi vantalu నుండి శుభాకాంక్షలు. నేను ఇందులో గత నాలుగు సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నాను. ప్రతి సంక్రాంతికి, దసరాకి, ఏ పండగైనా మాకు చాలా బిజీ ఉంటుంది. మేము బయటి దేశాలకు మరియు డొమెస్టిక్ కొరియర్స్, కార్గోస్ చేస్తుంటాము. మా దగ్గర సిక్స్టీ ప్లస్ ఐటమ్స్ ఉంటాయి. స్నాక్స్లో వచ్చేసి గారెలు, sakinalu, మడుగులు, మురుకులు, సన్నపూస, కార, చుడువ, మెయిన్ సర్వపిండి చాలా పోతాయి. స్వీట్స్లో వచ్చేసి లడ్డు, బాదుషా, మైసూర్ పాక్, మిల్క్ మైసూర్ పాక్, గవ్వలు, సున్నుండలు, అరిసెలు, నువ్వుల అరిసెలు. అండ్ అదేవిధంగా మళ్ళా మనకు హెల్త్ పరంగా చూసుకున్నట్టయితే రాగి లడ్డు, ఫ్లాక్సీడ్ లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇలా ఆర్డర్స్ పైన కూడా చేసి పంపిస్తూ ఉంటాము. మాకు కూడా చాలా సేల్ ఉంటుంది. పికిల్స్ Non veg pickles, veg pickles ఇలా చాలా టైప్స్లో పెట్టిస్తాము. నాన్ వెజ్ పికిల్స్లో fish pickle, prawns pickle, chicken pickle, mutton pickle రెగ్యులర్గా పెట్టి ఇస్తుంటాము. మా దగ్గర కౌంటర్లోనే ఒక పదమూడు మంది దాకా వర్కర్స్ ఉంటారు. ఈ ఇంకా ఈ సంక్రాంతి టైంలో ఇంకా అసలు sakinalu ఇవన్నీ అసలు స్టాక్ కూడా అందట్లేదు. వేరే ప్లేస్లో చేసి ఇక్కడికి తీసుకొస్తున్నా కూడా అసలే సరిపోవట్లేదు sakinalu. కస్టమర్లు వస్తున్నారు, మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. మాకు మూడు బ్రాంచులు ఉన్నాయి. బాలసముద్రం ఇదొక బ్రాంచ్ ఉంది, అంటర్ రోడ్లో ఒక బ్రాంచ్ ఉంది, వరంగల్ పోచమ్మ మైదాన్లో ఒక బ్రాంచ్ ఉంది. మొత్తం షాప్లో ఈ బ్రాంచ్లో వచ్చేసి ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉంటారు. మిగతా బ్రాంచ్లో ఒక థర్టీ థర్టీ మెంబర్స్ వర్క్ చేస్తారు. మేము ఇక్కడ నుండి వేరే ఇంటర్నేషనల్ కొరియర్స్ ఆర్డర్స్ వచ్చినప్పుడు కొరియర్ సర్వీస్ ద్వారా వాళ్ళకి కొరియర్స్, కార్గోస్ చేస్తుంటాము. నా పేరు హర్షవర్ధన్.
ఇక్కడ నేను telangana pindi vantalu చాలా రోజుల కాంచెలు వస్తున్నాను, బాగుంటున్నాయి. కాకపోతే ఒకప్పుడు ఇంట్లో చేసుకునేది, అంత టైం లేదు. ప్లస్ ఎవరు ఇంటికి చుట్టాలు ఒకప్పుడు వచ్చి ఉండేవాళ్ళు, రెండు రోజుల ముందే వచ్చి ఉండేవాళ్ళు, చేసుకునేవాళ్ళం. అప్పుడు హ్యాపీగా అనిపించేది. కానీ ఇప్పుడు ఎవరు రావట్లేదు, మనం ఒక్కరమే అయిపోతున్నాం. దాని బదులు ఈజీ మెథడ్లో దొరుకుతున్నాయి కదా, ఎందుకు వదిలేసుకోవాలనేది ఈ విధంగా దీనికి ఇష్టపడడానికి చూపిస్తున్నాం ఎక్కువ.
పిండి వంటలు బాగుంటుంది. చాలా మంది ఫస్ట్ నలుగురు ఐదుగురు కాంచి ఇప్పుడు నూట యాభై మంది వరకు అయ్యారు. అన్ని ఐటమ్స్ చేస్తాం, మినిమం క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. మంచిగా పొద్దుగాల పది గంటలకు వచ్చి ఏడు గంటల వరకు ఉంటాం. అన్నీ మంచిగా చక్కగా కలిసి మెలిసి ఉంటాం. మంచి క్వాలిటీ అందిస్తాం. ఒక్క కస్టమర్ కూడా డిసప్పాయింట్ కాకుండా ప్రతి ఒక్క ఐటమ్ అందిస్తాం. మా మేడం కూడా దగ్గరుండి ఇది ఇట్లా ఇలా ఇది ఇలా చేయాలి, అది అలా చేయాలని చెప్తారు. మంచిగా నీట్గా చేయాలని చెప్తారు. మాకు రాకపోతే కూడా నేర్పిస్తారు. అట్లా మేము చాలా నేర్చుకున్నాం. వీడికి వచ్చినాక కూడా పనులు నేర్చుకున్నాం. మా చిన్నతనంలో సకినాల పా సంక్రాంతి అంటే సకినాలు అంటే మస్తు క్రేజీగా మాకు పొయ్యరాకపోయేది అసలు. వీడికి వచ్చినాక చాలా నేర్చుకున్నాం. ఇప్పుడు అప్పాల గురించి చాలా చేయగలిగినాం. మేము కూడా మా పిల్లలకు చేసి పంపిస్తున్నాం.
ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండి ఇంట్లో అందరు కలిసి చేసుకునేది. ఇప్పుడు బిజీ ఉండి ఎవరు వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేసుట్లా టైం లేక కొనుక్కోవడానికి ఎక్కువ. అది ఇద్దరు ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు వారం రోజుల ముందు అందరు కలిసి చేసుకునేది.